అవన్నీ నాకు తెలియదండి. ఇప్పటికి ఇరవై సంవత్సరాలుగా జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉంటూ మా జిల్లాకి ఎనలేని సేవ చేశాను. ఇప్పుడు ఏకంగా దేశానికే సేవ చేయాలని నాకు బుద్ధి పుట్టింది. అదుగోండి పార్టీ చందా, ఇడుగోండి క్యాండిడేట్, టికెట్ ఇవ్వండి, సీటు గెలుచుకొచ్చి మీ చేతిలో పెడతా.
రాయుడు గారికి ఏమండి, చేతి నిండా డబ్బుంది, తప్పనిసరిగా గెలుస్తాడు.
వాళ్ళని ఎదిరించి నిలబడాలంటే బోసుగారు లాంటి గుండె ధైర్యం గల వాళ్లే ముందుకు రావాలి.
నేనా? ఏమండి ఎస్ఐ గారు, ఎప్పుడైనా జేబు దొంగతనం కేసులో నేను మీ స్టేషన్కి వచ్చానా?
లేదే.
దొంగసారా కేసులో నా పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదే.
మానభంగం గాని సింగిల్ మర్డర్ గాని చేశానా?
ఛ.
బోసు.
అది కాదండి బాబు, వీటిలో ఏదో ఒకటి చేయకపోతే ఏ పార్టీ వాడైనా నాకు టికెట్ ఎందుకు ఇస్తాడు?
న్యాయానికి అన్యాయం జరిగినప్పుడు న్యాయస్థానం ముందే స్పందించిన అశోక్ బాబే తండ్రిని ఓడించగల సమర్థుడు అని నా అభిప్రాయం.
నోనో, నిన్నటి వరకు ఏసీ రూములు తప్ప ఎవరి బాధలు తెలియని వాణ్ణి, సెంట్ బాటిల్స్ తప్ప చెమట బిందువులు ఎరగని వాణ్ణి, కలర్ టీవీలు తప్ప కష్టపడే వాళ్ళ కన్నీళ్లు కూడా చూడని వాణ్ణి. అలాంటి నన్ను నిలబెట్టాలని చూడకండి. ఇప్పటి పరిస్థితుల్లో ఈ అరాచక రాచరికాన్ని అడ్డుకోవాలంటే అత్తయ్య మాత్రమే సమర్థురాలని నా అభిప్రాయం.
బాబు.
ఏంటి, నా మీద పోటీగా నా చెల్లెల్ని నిలబెడుతున్నారా?
అవును, అశోక్ అన్నయ్య సపోర్ట్ చేస్తున్నాడు. ఈ విషయం చెప్తే నా మీద కోపం తగ్గి ఈ ఇంట్లో ఉండనిస్తానని వచ్చాను.
అయిన వాళ్లే మీ మీద కత్తి కడితే మీరు నెగ్గుతారా?
రాజకీయ పరమపద సోపాన పటంలో ఆఖరి నిచ్చెన కూడా దాటేసిన వాణ్ణి నన్నేం చేయగలరు? వేస్తాను బ్రహ్మాస్త్రం. యాదగిరి
అన్నా,
నాకు పోటీగా నువ్వు నామినేషన్ వేయి.
బాంచన్, నీ కాలు మోగుతా, నీ మీద నేనెట్లా నిలబడతానే?
అరే నీ అబ్బా, నువ్వు నిలబడేది నన్ను గెలిపించేటందుకే.
గదెట్లనే?
గది ఇప్పుడు చెప్ప, ఎలక్షన్లు అయినాక చెప్తా. గిదే ఉన్నది పొలిటికల్ థియరీ.
అసలు ఈ థీరీలన్నీ ఎందుకండి? మీరిద్దరు నామినేషన్స్ వేశాక ఆవిడ నామినేషన్ వేయకుండా ఆపేస్తే?
ఔ
రాజేశ్వరి దేవి, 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 రాజేశ్వరి రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి, రాజేశ్వరి దేవి.
అరే మనోడా, బాబు తెల్ల రాజేశ్వరిని ఎవరో ఎత్తుకుపోతున్నారా?
ఇంకా ఆలోచిస్తారేమిటి కలెక్టర్ గారు? ఐదు అయిపోయింది, నామినేషన్స్ క్లోజ్ చేయండి.
సారీ, ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది.
నేను జిల్లా పరిషత్ చైర్మన్ని, ఈ జిల్లా అంతా నా వాచ్ ప్రకారమే నడుచుకోవాలి.
అవు, మీరు జిల్లా పరిషత్ చైర్మనే కావచ్చు, ఇది కలెక్టర్ ఆఫీస్. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది కలెక్టరేట్ టైం.
తొందరగా రండి.
అవినీతి ఆస్తి సంపాదించడంలోనే అనుకున్నాను, ఎన్నికల్లో కూడా మొదలెట్టామన్నమాట.
ప్రజాస్వామ్యంలో ఉన్న అవకాశవాదాల్లో అదొకటి అశోక్. దౌర్జన్యంగా ఎదుటి మనిషిని నామినేషన్ వేయకుండా ఆపగలిగితే ఏకగ్రీవంగా ఎన్నిక కావచ్చు.
ఆయనకు దక్కేది ఏకగ్రీవ ఓటమే.
నువ్వు రాజకీయంలో ఇప్పుడే పుట్టావురా బచ్చావి, నా తల పండిపోయింది. లే లే.
పండింది కదా, ఇక ఊడిపోతాయిలే వెంట్రుకలు.
మాజల్లరా, ఈ ఎలక్షన్ లో గన మీరు గాడిద మీద గుద్ది నాకు అధికారం ఇచ్చిండ్రనుకో, మీరైతే ఆఫీసులకు ఈ స్కూటర్ల మీద పోనక్కర్లేదు, మీ పెండ్లాలు మార్కెట్లకి ఆటోలో పోనక్కర్లేదు, మీ పోరగాండ్లైతే ఈ స్కూల్ కి రిక్షాల మీద పోనక్కర్లేదు, ఇంటింటికి గాడిద సప్లై చేస్తా. గిదే నా ప్రణాళిక. బోలో స్వతంత్ర భారత్ కి.
మా పెదనాన్న రాజేశ్వరి గారిని గెలవనోడు, ఆమెని ఎలా గెలిపించాలా అని ఆలోచిస్తున్నాను.
నిజంగా రాజేశ్వరి గారిని గెలిపించాలనుందా? ఒట్టు
అమ్మతోడు.
అయితే ఒకటే మార్గం.
ఏమిటది?
మీ పెద్దనాన్న ఇనుపెట్టే ఖాళీ చేసి ఆ డబ్బంతా రాజేశ్వరి గారి పేరు మీద అందరికి పంచి పెడతాం.
ఐడియా.
ఇప్పుడా? ముందు డబ్బు.
పద, రాజకీయ దొంగింట్లో రాజకీయ దొంగతనం చేద్దాం. I know, I know, I know, I know.
నా పరువు ప్రతిష్టల్ని గోళ్లకెక్కించిన ఆ శంకరంగాన్ని క్షమించలేను. ఈడ్చుకురండి, కాళ్ళు చేతులు నరికి పారేస్తాను.
ఏమండి, వాడిని ఏం చేయకండి, వాడు అమాయకుడు.
అమాయకుడైతే నన్ను ఓడించాలని ఎందుకు చూస్తాడే? వాడికి శాస్తి జరిగి తీరాల్సిందే.
మిమ్మల్ని ఓడించాలని చూడటమే వాడు చేసిన పాపమైతే, మీ కొడుకు మిమ్మల్ని ఓడించాలని చూశాడే, అప్పుడేం చేశారు? మీ కొడుకు మిమ్మల్ని గొంతు పిసికి చంపబోయాడే, అప్పుడేం చేశారు? వాడు మీ కొడుకైతే వీడు మీ కొడుకు కాడా?
నార్మల్, నేను నీకేమన్నా తాళి కట్టానా, తలంబ్రాలు పోసానా? వాడు నాకెలా కొడుకు అవుతాడు?
అంటే ఇన్నాళ్ళు మన మధ్య ఉన్న సంబంధం
అవకాశవాద సంబంధం. నువ్వు వెంటనే నీ కొడుకుని తీసుకుని ఊళ్ళోంచి వెళ్ళిపోకపోతే మాస్టారు శవం తేలిన కాలంలోనే మీ ఇద్దరు శవాలు తేల్తాయి. ఎందుకైనా మంచిది ఈ పోస్టర్లన్నీ తగలబెట్టేసాయి.
భానుమతి, మీ ఇద్దరి మధ్య సంబంధం తెలిసి నా కన్నీళ్లు నా కడుపులోనే దాచుకున్నానమ్మా. కానీ ఆయన కన్నీరు చేసిన తర్వాత ఏ మనిషిని ప్రాణాలతో బ్రతకనివ్వరమ్మా. వెళ్ళు. దేశాన్ని మోసం చేయగలిగిన మనిషికి ఒక ఆడదాన్ని మోసం చేయడం చాలా తేలికమ్మా. వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుతో కలిసి సుఖంగా బ్రతుకు.
బాబు, నువ్వెన్నుకున్న మార్గం చాలా మంచిది. ఈ పాపిష్టి మొహాన్ని జీవితంలో ఎవ్వరికీ చూపించదలుచుకోలేదు. నన్ను మర్చిపోయి అశోక్ అన్నయ్య వాళ్ళతో హాయిగా బ్రతుకు.
అన్నా జరా తొందరాయుడన్నా, మొత్తం బేగించుతున్నదన్నా. మీది బాన్మతిది పడగ సీను గోడ మీద ఎక్కిందన్నా. నువ్వు ఓడిపోయేటట్టున్నావన్నా, నీ ఓటమి నేను చూడలేనా.
అరే నీ అబ్బా యాద్గిరి, నేనెట్లా ఓడతాను వయ్యా? ఆనాడే చెప్తి కదా నేను నెగ్గేటందుకో సెపరేట్ థీరీ ఉన్నదని.
ఏందన్నా తీరి?
గీ అభ్యర్థుల్లో ఎవడైనా చచ్చిందనుకో ఎలక్షన్ రుకాయిస్తుంది, ఆగిపోతది, ఖతం.
కౌంటర్ మ్యాండే, మీ చెల్లెలు రాజేశ్వరిని ఖతం చేస్తానంటావా?
అరే దాన్ని మర్డర్ చేస్తే కేసు నా మీదికి వస్తుంది భయ్యా. కేసు వాళ్ల మీదికే పోయి నెక్స్ట్ ఎలక్షన్లో నేను నెగ్గాలంటే మర్డర్ చేయాల్సింది బిడ్డ నిన్నే.
ఇందుకేరా ఆ రోజు నీ చేత నామినేషన్ వేయించింది. ఇదే పొలిటికల్ థియరీ.
అన్నా నీ కాలు మోక్తా అన్నా, నన్ను చంపకన్నా. నాకు ఎలక్షన్లొద్దు గిలక్షన్లొద్దు, నా పాదాలు కావాలి అన్నా. నేను హైదరాబాద్ పోతా, నన్ను పంపండి
హైదరాబాదే పార్సిల్ చేసి పంపుతా నీ శవాన్ని.
అన్నా. నాకు అన్యాయం చేయొద్దన్నా,
ఎలక్షన్లో నీ కోసం ఖర్చు చేద్దామనుకున్న ఐదు లక్షలతో పాలరాతి సమాధి కట్టించి నీకు న్యాయం చేస్తా.
నాకు పాలరాతి సమాధి వద్దన్నా, పాదాలు కావాలి.
ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసమైనా నువ్వు చావాలి.
ప్రజాస్వామ్యాన్ని చంపన్నా, నన్ను ఇడిచేయి.
ఇంకా లాభం లేదు. బతిమాలితే వీడు చచ్చేలా లేడు. వేసేయండి,
నన్ను చంపకండి, నన్ను చంపకండి అన్నా, జనార్దన రాయుడు అన్నా.
చంపేయండి, పట్టుకోండి, పారిపోతున్నాడు, పట్టుకోండి.
సిస్టర్, డాక్టర్ గారు ఎక్కడున్నారు?
హలో, మీరు గారు నమస్తే సార్.
చూడు డాక్టరు, ఆ యాదగిరి బతకూడదు. వాడు బతికితే నువ్వు బతకవు. నిన్ను కుటుంబంతో సహా పేల్చి పారేస్తా.
ఏడి సేవలే రాయుడు, నీలాంటి వాళ్ళు ఉండబట్టే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఎంతో మంది ఇండిపెండెంట్లను చంపి ఎలక్షన్లను వాయిదా వేయిస్తున్నారు. నువ్వెన్ని వేషాలు వేసినా యాదగిరి బ్రతుకుతాడు, ఎలక్షన్లు జరుగుతాయి.
రేయ్, రేపు ఆడవాళ్లు ఓట్లు వేయకూడదు. పేదవాళ్లు తప్పతాకి తూలిపోవాలే తప్ప పోలింగ్ బూత్ల దగ్గరికి రాకూడదు. పారలు పలుగులు మొత్తం అరాచకం సృష్టించండి. సామూహిక మానభంగాలు జరపండి, పర్వాలేదు. విజయలక్ష్మి మాత్రం నన్నే వరించాలి. వెళ్ళండి, పోండి.
పావురం గుర్తుకే మీ ఓటు వేయండి.
గద్ద గుద్దు,
ఆగండి. మిమ్మల్ని భయభ్రాంతులు చేసి మీ ఓటు హక్కుని దుర్వినియోగం చేయాలని చూస్తున్నారు వాళ్ళు. చూడండి, మనకంటే మన ప్రాణం విలువ కంటే మహోన్నతమైంది ప్రజాస్వామ్యం. దాన్ని బలి చేసుకుంటే దేశాన్ని బలి చేసుకున్నట్టే. వెళ్ళండి, స్వేచ్ఛగా నిర్భయంగా మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి. పదండి, పదండి. పావురం గుర్తుకే మీ ఓటు వేయండి.
గద్ద గుద్దు, గద్ద గుద్దు.
ఇదేమిటే బాబు, చచ్చిన వాళ్ళ ఓట్లు వేయడం చూసాం గానీ సరాసరి శవాన్ని తీసుకొచ్చారు.
ఇంకా కావాలి ప్రజాస్వామ్యాన్ని బతికించి నేనే సావా. నా ఓటు నాకు ఇయ్యండి, నా ఓటు నాకు ఇయ్యండి.
పార్లమెంటుకు జరిగిన ఎన్నికలలో ఈ నియోజకవర్గం నుండి పోటీ చేసిన శ్రీమతి రాజేశ్వరీదేవి గారు ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆమె ప్రత్యర్థి శ్రీ జరాసంధరాయుడు తమ డిపాజిట్ కోల్పోయారు.
చెమటలు పడుతున్నాయా సోదరా? నీ పతనం మొదలైంది. మొదట మెట్టు జారితే చాలురా నేల మీద పడి చావటానికి.
నేను నిచ్చెన మించి కిందకి జారానే కాని పాము నోట్లో పడలేదే పిచ్చి చెల్లెలా. చూస్తూ ఉండి ఏం చేస్తాను.
డిపాజిట్లు పోగొట్టుకున్న ఢిల్లీకే చక్రవర్తినవుతానన్నట్టు ఎందుకు రాయుడు ఆ ఫోజులు?
ఇప్పటికైనా పశ్చాత్తాపంతో చేసిన తప్పులు ఒప్పుకో. శిక్ష పడినా అయిన వాళ్ళన్నా దక్కుతారు. లేకపోతే హైపు ఉండవు, అయిన వాళ్ళు దక్కరు.
ప్రజాస్వామ్య దేశంలో ఓటమికి గెలుపుకి పెద్ద తేడా లేదే. ప్రజల ఓటుతో నన్ను ఓడిస్తే నా నోటుతో మళ్ళీ ఎలా పొజిషన్లోకి వస్తానో చూద్దువుగాని.
గేటుకు తాళం వేశారంటాయా?
కాలేజీ మూసేశాం.
మూసేశారా? కాలేజీ ప్రిన్సిపాల్ నేనా నువ్వా?
నువ్వు ఆదివారం నాడో పండుగ నాడో కాలేజీ మూయించేసే ప్రిన్సిపాల్ కావచ్చు, కానీ మా జరాసంధరాయుడు గారు శాశ్వతంగా కాలేజీని మూయించేశారు.
శాశ్వతంగానా? అన్యాయం. మీకు మేము ఓట్లు వేయలేదని కాలేజీ మూసేస్తారా?
ఓట్లు వేయలేదని కాదు, మీరు కాలేజీలో సంఘ విద్రోహ శక్తులను రెచ్చగొడుతున్నారని తెలిసింది, అందుకే కాలేజీ మూయించేశాం.
అవద్దు, ఇది ప్రతీకార చర్య ప్రిన్సిపాల్ గారు. కాలేజీని మనమే తెరుద్దాం.
ఏంటో నువ్వు చెప్పేది?
కాలేజీ మూసేయటానికి వాడెవడు? వాడెవరో డబ్బు ఖర్చు పెట్టాడా? ఇటుకలు మోసాడా? శ్రమదానం చేశాడా? ఏ హక్కుతో వాడు మూసేశాడు?
ఆ ప్రశ్న అడిగినందుకేనమ్మా గోండాలతో రౌడీలతో దౌర్జన్యం చేశాడు.
వెరీ గుడ్, మనం అనుకున్నట్టే అందరూ తాళాలు బద్దలు కొట్టుకుని వెళ్లే ఉద్రేకంలో ఉన్నారన్నమాట. ఇంకా ఆఖరి అస్త్రాన్ని ప్రయోగించండి.
అశోక్, తాళం బద్దలు కొట్టు.
అత్తయ్య, ఇది తీవ్రవాద సాహిత్యం.
అవును, జరాసంధరాయుడే ఏదో దురుద్దేశంతో ఇలా చేస్తుంటాడు. పదండి.
రాజేశ్వరిదేవి గారు, ఈ కాలేజీలో తీవ్రవాద కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
మతి లేకుండా మాట్లాడకండి. నేను తీవ్రవాదినా?
అవును, మీరు నా కళ్ళ ముందే పోలీసులను కాల్చి చంపడానికి పోలీసు జీపు మీద బాంబులు విసిరారు.
నో, సంఘ విద్రోహ శక్తులు బిల్డింగ్ ను కూల్చడానికి చూస్తుంటే మేము అడ్డుపడుతున్నాం.
మీకంటే సంఘ విద్రోహ శక్తులు ఎవరున్నారయ్యా? కనిపించలేదు. చేతుల్లో విప్లవ సాహిత్యం. మిస్టర్ తిలక్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయి.
సారీ సార్, నేను దోషులను పట్టుకోవటానికే కాకి బట్టలు వేసుకున్నాను కానీ నిర్దోషులకు సంకెళ్ళు వేయటానికి కాదు.
నేను నీకంటే సీనియర్ ఆఫీసర్ని. Obey my orders.
నువ్వు ఆర్డర్ వేస్తే నేను మర్డర్ చేయాలా? నువ్వు ఆర్డర్ వేస్తే నేను అవినీతి చేయాలా? తండ్రిని పోగొట్టుకున్నా, వ్యక్తిత్వాన్ని అవమానించినా తట్టుకున్నాను. కానీ జాతికి పనికొచ్చే ఆ దేవతకు సంకెళ్ళు వేస్తే ఊరు కాను.
రూల్స్ ను వ్యతిరేకిస్తే నిన్ను సస్పెండ్ చేయాల్సి వస్తుంది.
నువ్వు చేసేదేమిట్రా? నేనే రిజైన్ చేస్తున్నాను. Down with the police department, police department, police department, police department, police department.
విప్లవాన్ని రేకెత్తిస్తున్నందుకు రాజేశ్వరిని, ఆమెకు సహకరిస్తున్నందుకు అశోక్ని, చట్టాన్ని వ్యతిరేకిస్తున్నందుకు తిలక్ని అరెస్ట్ చేయండి.
ఏమిటండి మీరు అరెస్ట్ చేసేది? తప్పుడు కేసులు బనాయిస్తే న్యాయం చూస్తూ ఊరుకుంటుందనుకున్నారా?
చూస్తూ ఊరుకుంటారే, మన రక్తం చిందించైనా రాజేశ్వరి దేవి అరెస్ట్ కాకుండా అడ్డుపడదాం.
ఎదురు తిరిగితే కాల్పులు జరిపించాల్సి వస్తుంది.
ఏది జరిపించుద్దాం.
భరతమాతకు తెల్లవాళ్ళు వేసిన సంకెళ్ళనే బద్దలు కొట్టిన జాతి మనది. వీళ్ళు మనకు వేసే సంకెళ్ళు ఆగుతాయా? వేసుకోండి. ప్రజాసేవ చేస్తానని ప్రమాణం చేసిన ఈ చేతులను ప్రజాద్రోహం చేశానని బంధించండి. వేయండి సంకెళ్ళు.
కమాన్ క్విక్. ఆ బాంబులు ఇక్కడ పెట్టు, విప్లవ సాహిత్యం ఈ గదిలో పెట్టు, మానైదాలు ఆ గదిలో పెట్టు. త్వరగా. నువ్వు ఫోటోలు తీవయ్యా, కొంచెం ఉండు. ఇప్పుడు తీ.
శాంతిదూతకు సంకెళ్లు వేసి మీరే విప్లవ సాహిత్యాన్ని బాంబుల్ని ఇక్కడ పెట్టి రాజేశ్వరి మీద కేసు బలపరచడానికి కుట్ర పన్నుతున్నారా?
షటప్! బాంబులు పెట్టవలసిన అవసరం మాకేమిటి?
ఆ జరాసంధరాయుణ్ణి ఓడించిన రాజేశ్వరిని విప్లవవాది అని నిరూపించటానికి.
అంటే పోలీసులకు ఇదే పని అనుకున్నావా?
పోలీసు అంటే అర్థమేమిటో తెలుసా మీకు? పో అంటే పొలిటికల్ లీడర్లకి, లీసు లీజుకు ఇవ్వబడిన వాడు అని.
రాయ్, రాజేశ్వరి ఉగ్రవాదని వీడి చేతే సాక్ష్యం ఇప్పిద్దాం. తీసుకుపోదాం స్టేషన్కి. రాయ్, రాజేశ్వరి దేవికి మీ ఉగ్రవాద సంస్థకు సంబంధం ఉందని, ఆవిడింట్లో మేము బాంబులు స్వాధీనం చేసుకుంటూ ఉండగా చూసిన ప్రత్యక్ష సాక్షివి నువ్వేనని దీని మీద నువ్వే రాసి సంతకం పెట్టు.
ధర్మాన్ని కాపాడతానని భారత శిక్షా స్మృతి మీద ప్రమాణం చేసి నువ్వు జాతి ద్రోహం చేసినా నేను నీతి తప్పనురా.
వీణ్ణి కాళ్ళు చేతులు ఎరగొట్టి చిత్రవద చేయండి.